ఎంతో మహిమాన్వితమైన కొండగట్టు అంజన్న గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రము ఎంతో ప్రసిద్ధి చెందింది. కొండలు, లోయలు, సెలయేరుల మధ్యన ఉన్న కొండగట్టు ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఇట్టే ఆకర్షిస్తుంది. సినీ నాయకులతో పాటు అనేక మంది రాజకీయ నేతలు కూడా స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆంజనేయ స్వామికి నలభై నలభై రోజుల పా పూజలు చేస్తే తప్పక సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితమే ఈ దేవాలయం నిర్మించాలని నిర్మించారు. ప్రస్తుతం ఈ దేవాలయాన్ని నూట అరవై సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ నిర్మించారు. ఇక్కడ ప్రముఖ దేవుడు శ్రీ ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు వెంకటేశ్వర స్వామి, దేవత అల్మార్ల శ్రీ లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. కరీంనగర్ జిల్లా కొండగట్టు గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో దేవాలయము ఒకటి. స్థానికుల కథనం ప్రకారము సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం ఒక రైతుకు చెందిన గేదె తప్పిపోయింది. ఆ సందర్భంలో ఆ రైతు తన గేదె కోసము దేవులాడుతుంటే రాత్రి వరకు గేదె దొరకడం లేదు. అయితే రాత్రి సమయంలో రైతు ఓపిక నశించిపోయి ఓ కొండ కింద నిద్రపోయాడు. రాత్రి రైతుకు కలలో శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారు. తప్పిపోయిన అతని గేదె ఎక్కడ ఉందో అదే సమాచారం అంజన్న స్వామి ఆ రైతుకు చెప్పాడు. వెంటనే మెలకువలోకి వచ్చిన ఆ రైతు కొండ చుట్టూ గాలించాడు. అప్పుడు ఆ రైతుకు చూడచక్కటి ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనమిచ్చింది. ఆ ఆంజనేయ స్వామి విగ్రహము కనపడిన చోట చిన్న దేవాలయం నిర్మించ నిర్మించిన అని చరిత్ర చెప్తుంది. నరసింహస్వామి నరసింహస్వామి ముఖము, ఆంజనేయ స్వామి ముఖము రెండు ముఖాలతో హనుమంతుడు ఉండడం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడ వెలిసినట్లు లేదు. నరసింహస్వామి అంటే సాక్షాత్ విష్ణు స్వరూపము కనుక కొండగట్టు ఆంజనేయ స్వామి వారు స్వయంగా నరసింహ అవత నరసింహ అవతారము, శంఖము, చక్రము, వక్షస్థలంలో రాముడు, సీతలతో కలిగిన స్వరూపం కలిగి ఉన్నారు. ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు శ్రీ బేతాళ స్వామి. ఈ ఆలయము కొండపైన నెలకొని ఉన్నది. ఆలయ గోపురము ఆలయ గోపురము సంతానం కోసము నలభై రోజుల దీక్ష కావాలనుకునేవారు ఆంజనేయ స్వామికి పూజలు చేస్తే సంతానం లేని వారికి పిల్లలు కలుగుతారని ఈ భక్తుల నమ్మకము. సంతానం కోసం ఆంజనేయ స్వామిని ఇక్కడ చాలామంది పూజిస్తారు. హనుమాన్ జయంతి ఇక్కడ చాలా ప్రత్యేకతగా ఉంటుంది. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు నలభై ఒక్క రోజులు ప్రత్యేక దీక్షలు చేస్తారు. హనుమాన్ జయంతి సందర్భంగానే నాలుగు లక్షల మంది భక్తులు ఈ ఆంజనేయ స్వామి అన్ని దర్శించుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఆంజనేయ స్వామికి ప్రత్యేకత ఏమిటంటే ఆంజనేయ స్వామిని సంజీవని అని కూడా పిలుస్తారు. ఇలా ఎందుకు పిలుస్తారంటే ఇక్కడ స్వామివారికి పూజలు చేస్తే వారి వ్యాధులు నయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకము. సంతానం లేని వారికి, అస్వస్థతకు గురైన వారు, అనారోగ్యంతో ఉన్నవారికి ఇక్కడ స్వామివారిని స్వామివారిని సంజీవని అయ్యింది. ఈ దేవాలయంలో హనుమ జయంతిని రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. హనుమంతుడికి నీటి అభిషేకం ఇక్కడి ప్రత్యేకము. నీ ప్రత్యేక నీటితో అభిషేకం చేస్తారు. శివుడు శ్రీ ఆంజనేయ స్వామి అవతా శ్రీ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి నరసింహ అవతారంలో ఉన్నారని భక్తులకు ఒక నమ్మకము. భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించి పూజిస్తారు. ఆంజనేయ స్వామి దీక్షను పదకొండు రోజులు, ఇరవై ఒక రోజులు, నలభై ఒక రోజులు చేస్తారు. ఆంజనేయ స్వామి ఎడమ చేతిలో ఉన్న చందనం తీసుకొని పెట్టుకోవడం చాలా మంచిదని భక్తుల నమ్మకము. ప్రతి ఒక్క భక్తుడు ఈ చందనం మీద చాలా నమ్మకం ఉంటుంది. వేల సంఖ్యలో భక్తులు శ్రీ ఆంజనేయ స్వామికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తుంటారు. ఉదయము ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్వం రావరావణ యుద్ధం జరిగిన కాలంలో లక్ష్మణుడు మూర్ఛనొందిన సంజీవని తెచ్చేందుకు హనుమ బయలుదేరుతాడు. అతడు సంజీవని తెచ్చినప్పుడు ముత్యంపేట అనే ఈ గ్రామంలో కొంత భాగం విడిపడుతుంది. ఆ భాగాన్నే కొండగట్టుగా ఇప్పుడు పిలుస్తున్నారు. ఈ దేవాలయంతో పాటు కొండగట్టు దగ్గర కొండల రాయల స్థావరము, మునుల గృహ, సీతమ్మ కన్నీటి ప్రవేశము, తిమ్మయ్య పల్లె శివారులోని బొజ్జపోతన గృహాలు, అటవీ మార్గం గుండా కొండపైకి పురాతన మెట్ల ద్వారా కొండరాయిని గుట్ట, శ్రీ వెంకటేశ్వర ఆలయము, శ్రీపాద పాదుకలు, అందమైన ఆకృతులతో కనువిందు చేసే బండరాళ్ళు, హరితవర్ణంతో స్వాగతం పలికే వృక్షాలు కనువిందు చేస్తాయి. దేవాలయానికి సమీపంలో గుట్ట గుట్ట కింద నిర్మించిన అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము చూపరులను ఆకర్షిస్తుంది. ఈ దేవాలయంతో పాటు కొండగట్టు దగ్గర చాలా ప్రత్యేకత కూడా ఉన్నది. విశేష పండుగ సమయంలో భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్కు నూట అరవై కిలోమీటర్ దూరంలో ఉన్న కొండగట్టుకు వెళ్ళడానికి ఎంజీబీఎస్ నుండి, జేబీఎస్ నుంచి జగిత్యాలకు వెళ్ళే బస్సులు ప్రతి ముప్పై నిమిషాలకు బస్సు, కరీంనగర్ నుంచి ప్రతి ముప్పై నిమిషాలకు బస్సు సౌకర్యాలు టీఎస్ఆర్టీసీ, టీజీఆర్టీసీ నిర్వహిస్తుంది. అలాగే ప్రైవేట్ క్యాబులు, ఆటోల సౌకర్యం కూడా ఉంటుంది.